హాస్యకథ. కంచి మహాపెరియవర్ శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి స్వామి మంచి హాస్యప్రియులు. ఒకరోజు తన శిష్యుని పిలిచి సంధ్యావందనం అయిందా, శుక్లాంబరధరం అయిందా అని అడిగారు. వెంటనే ఆ శిష్యుడు అయిందని తల ఆడించాడు. దానికి మహాపెరియవర్ అతనితో శుక్లాంబరధరం చెప్పావా అని అడగలేదు, అయిందా అని అడిగాను అన్నారు. శిష్యునికి ఏమీ అర్థం కాలేదు. పెరియవర్ ఏమని అడిగారు? ఈ పదాలకు ఉన్న భేదాలేవి బోధపడక పరితపించాడు. అతనికి సందేహంగానూ ఉంది. కొన్ని నిమిషాలు మౌనంగా గడిచిన తర్వాత మహాపెరియవర్ అతనితో శుక్లాంబరధరం చెప్పు చూద్దాం అన్నారు. పెరియవర్ చెప్పమన్న వెంటనే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అని శిష్యుడు చెప్పాడు. శిష్యుడు చెప్పింది విన్న మహాపెరియవర్ దీనికి అర్థం తెలుసా అని అడిగారు. తెలుసు అని బదులు చెప్పిన శిష్యుడు తెల్లని మనసు, ఏనుగులా నల్లని రంగు, నాలుగు చేతులు, ప్రకాశమైన ముఖం, అందరూ తలచి చూసేలా చేయు ఆకారం ఉన్న వినాయకుని స్మరిస్తే ఏ విధమైన ఆటంకాలు బాధలు ఉండవని చెప్పాడు. అరే, సరిగ్గా చెప్పావే, దానికి ఇంకో అర్థం ఉంది, అది నీకు తెలుసా అని చెప్పి నవ్వారు. శుక్లాం అంటే తెల్లనిది, అంటే పాలు. విష్ణువు అంటే నలుపు, అది డికాషన్. శశివర్ణం అంటే నలుపు తెలుపు కలిసినది, అంటే కాఫీ. చతుర్భుజం అంటే నాలుగు చేతులు, అంటే భార్యవి రెండు చేతులు, కాఫీ ఇవ్వగానే అందుకునే భర్తవి రెండు చేతులు కలిసి నాలుగు చేతులు. ధ్యాయేత్ అంటే తలిచే తలపులు, అంటే అలా కాఫీ ఇవ్వడాన్ని మనసులో తలవగానే ప్రసన్నవదనం, ముఖం వికసిస్తుంది ఆ సమయంలో. సర్వ విఘ్నోపశాంతయే అంటే అన్ని వేదనలు పోగొట్టేది, అనగా కాఫీ త్రాగితే వేదనలు తీరి మనసు శాంతమవుతుందని అర్థం. శుక్లాంబరధరం అయిందా అన్న ప్రశ్నలో కాఫీ త్రాగడం అయిందా అన్న అర్థం దానిలో ఇమిడి ఉంది అని తెలుసుకున్న శిష్యులు మైమరచి నవ్వనారంభించారు. కంచి పెరియవర్ చిరునవ్వులు చిందించారు.